సార్, ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే అధికార యంత్రాంగం చంద్రబాబు నాయుడు గారికి లేదంటే ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో కోఆపరేట్ చేయట్లేదు అనేది ఒకటి వినిపిస్తుంది. మీ అబ్జర్వేషన్ అది కనిపిస్తుందా? అలా
నాన్ కోఆపరేషన్ కాదు కానీ కొంచెం ఇన్ఎఫిషియంట్ అడ్మినిస్ట్రేషన్. అంటే ఇదివరకులాగా ఎస్వి ప్రసాద్ రోజుల్లో లాగా ఒక సమర్థవంతమైన అధికారులు తక్కువ మంది ఉన్నారు, అసమర్థత ఉంది. అంతేగాని కావాలని చేయటం కాదు. కొంతమంది కావాలని చేస్తూ ఉండుండొచ్చు కానీ ఎక్కువ ఇన్ఎఫిషియన్సీ ఎక్కువ ఉంది.
అంటే ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి మనుషుల్లాగానే జగన్మోహన్ రెడ్డి గారి అనుచరులాగానే వ్యవహరిస్తున్నారు అనేది ఒకటి వినిపిస్తుంది కదా.
కొన్నిట్లో ఉన్నారు సీనియర్ ఐఏఎస్లో లేకపోయినా డిపార్ట్మెంట్లో ఉంటారు కదా, డిపార్ట్మెంట్లో వాళ్ళకి ఆల్టర్నేటివ్ లేరు. ఐఏఎస్ అంటే ఇక్కడి నుంచి తీసి అక్కడ, అక్కడి నుంచి తీసి ఇక్కడ వేస్తారు. లేకపోతే మరో ఆర్డీఓలు వీళ్ళు కావాలంటే ఈ ఊరు నుంచి తీసి ఆ ఊరు, ఆ ఊరు నుంచి తీసి ఊరు వేస్తారు. ఒక మెడికల్ డిపార్ట్మెంట్ ఉంది, అక్కడే ప్రమోషన్ మీద ఉంటారు. లేదా ఒక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఉంది, అక్కడే ప్రమోషన్ మీద ఉంటారు. వాళ్ళని మార్చడానికి లేదు. వాళ్ళలో ఎవరన్నా YCP మైండ్ ఉంటే ఉండొచ్చు. వాళ్ళ YCP మైండ్ అంటే అప్పుడు జనరల్గా అధికారులు ఎవరైనా నాకు తెలిసినంత వరకు ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ మాట ఏం చేస్తారు. Ninety nine percent ninety five percent ఎక్కడున్నా టూ త్రీ పర్సెంట్ మీరన్న యాంగిల్లో ఉండొచ్చు. అదేదో అది నైంటీ పర్సెంట్ ఇది టెన్ పర్సెంట్ కాదు,
ఓకే, కొంత ఉండొచ్చు అంటారు.
కొంత ఉండొచ్చు.
సో సెంట్రల్ గవర్నమెంట్కి స్టేట్ గవర్నమెంట్కి పొలిటికల్ కోఆర్డినేషన్ ఎలా ఉందంటారు?
బై అండ్ లార్జ్ బాగానే ఉంది
పొలిటికల్ కోఆర్డినేషన్.
పొలిటికల్గా అంత లేదు కానీ గవర్నమెంట్ గవర్నమెంట్ బాగానే ఉంది. పొలిటికల్ అంటే బీజేపీ ఎవరి మీద డిపెండ్ అయ్యే పరిస్థితి ఏం లేదు కదా. అంటే ఇవాళ మైనార్టీ గవర్నమెంట్ ఉన్నా కూడా అథారిటేటివ్గా మాట్లాడుతున్నారు. అది మీరు క్వశ్చన్ అదే అనుకుంటారు.
అవును అవును అవును
వాళ్ళు మైనార్టీ గవర్నమెంట్లో ఉన్నా కూడా they are taking it granted, allies are with them.
అవును
లేకపోతే అపోజిషన్ అంతా ఏకం అవ్వదు అనే ఉద్దేశం ఉండి ఉండొచ్చు.
చంద్రబాబు గారిని ఢిల్లీ పిలిచి ప్రచారం చేయించుకున్నారు కదా ఢిల్లీ ఎలక్షన్లో, దాన్ని ఎలా చూస్తారు?
అదే వాళ్ళు అన్నీ వాడుకుంటున్నారు కదా బీజేపీ, ఎవరు ఎక్కడ కావాలో అట్లా వాడుకుంటున్నారు.
అంతే తప్ప పొలిటికల్గా వీళ్ళకేం ఉపయోగపడే పరిస్థితి ఉండదు అంటారు.
పొలిటికల్గా ఏం పరిస్థితి అంటే ఇప్పుడు ఎప్పుడైతే శివసేన లాంటి పార్టీని చీల్చారో ఇంకా పాలిటిక్స్ లేదు, ఏమీ లేదు దేశ రాజకీయాల్లో. శివసేన అంటే మిలిటెంట్ పార్టీ, కమ్యూనిస్ట్ కన్నా కూడా కళ్ళు కట్టిన పార్టీ అది. దాంట్లోనే చీలికి వచ్చినాక ఇక మిగతా వాటి గురించి మాట్లాడటం అనవసరం చేసిన.
ఇప్పుడు ఆ రాష్ట్రాల పరిస్థితి మనకు కూడా భవిష్యత్తులో ఉంటుందంటారా?
ఉండొచ్చు, ఏదైనా జరగదు బీజేపీ పవర్ పాలిటిక్స్.
పొలిటికల్ గా జగన్కి ఇప్పటికి కూడా బీజేపీ తోటి ఉందంటారా?
పెద్దగా శత్రుత్వం ఉందని అనుకోను మేము. అది the same time మిత్రత్వం కూడా ఏమీ లేదు ఇద్దరి మధ్యలో, బీజేపీ YCP మధ్యలో పెద్దగా శత్రుత్వం ఉందని నేను అనుకోవట్లేదు.
అంటే ఇప్పుడు కొంతమంది విజయసాయి రెడ్డి గారు లాంటి వాళ్ళు బీజేపీకి వెళ్ళటానికి ట్రై చేస్తే అక్కడేదో చంద్రబాబు నాయుడు గారు పర్మిషన్ తీసుకోండి మీరు అప్పుడే చేర్చుకుంటాం అని చెప్పినట్టు ఒక న్యూస్ వచ్చింది. అంత ప్రయారిటీ ఇస్తున్నారా చంద్రబాబు నాయుడు గారికి బీజేపీ వాళ్ళు?
ఇస్తారు, బ్యాలెన్స్ చేసుకుంటున్నారు రెండు పార్టీ. చంద్రబాబు నాయుడు గారు అవసరం ఎక్కువ ఉంది కదా ఇవాళ. సెంట్రల్ గవర్నమెంట్ సపోర్టు, మూడు నాలుగు రీజనల్ పార్టీస్ సపోర్టు గట్టిగా అవసరం ఉంది. ఒకటి TDP, రెండు నితీష్ కుమార్, అట్లానే శివసేన, అట్లానే ఎల్జేపీ బీహార్లో. ఈ మూడు నాలుగు పార్టీలకి పొలిటికల్ సేయింగ్ ఉంటుంది. అంటే మరీ బ్లాక్మెయిల్ చేసేంత ఉండదు కానీ సాఫ్ట్ కార్నర్ అయితే ఉంటుంది ఈ పార్టీల మీద.
ఇప్పుడు దేవగౌడ గారు ఒక బాంబు పేల్చారు రెండు రోజుల క్రితం. ఏది NDA కి ఏదో చైర్మన్ లేదా వైస్ చైర్మన్ అడిగారని చంద్రబాబు నాయుడు గారు దానికి ఏదో రిజెక్ట్ చేశారని, అది నమ్మశక్యమేనా?
అయ్యి ఉండొచ్చు, అవ్వకుండా ఎందుకు ఉంటుంది? ఊరికే పుట్టిస్తాడు కదా. On the floor of the house మాట్లాడాడు ఓ former prime minister. Former prime minister కదా, is not an ordinary man.
అవును
కాకపోతే అక్కడే బీజేపీ ప్రెసిడెంట్ కండమ్ చేశాడు కదా, అట్లాంటిది ఏం జరగలేదు.
అవును, నడ్డా చేశారు. అది ఎవరిది నమ్మాలి మరి? చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి.
చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి, మోడీ గారు చెప్పాలి.
ఈ మధ్యకాలంలో ఇంకొక స్ట్రాటజీ చూస్తున్నాను సార్ బీజేపీలో, సినిమా వాళ్ళు ఎందుకు ప్రత్యేకంగా పిలుస్తున్నారు, పిలిచి మాట్లాడుతున్నారు?
ఎవరు బీజేపీ వాళ్ళు? ఎప్పుడైనా సెలబ్రిటీస్ని పిలుస్తాను, సినిమానే కాదు స్పోర్ట్స్, సినిమా అప్పుడప్పుడు నిలబెడతానే ఉంటారు అక్కడ ఇక్కడ.
మొట్టమొదటి నుంచి ఉంది అది బీజేపీకి.
రీసెంట్గా నాగార్జున గారు వెళ్ళినట్టున్నారు. అంటే ఏంటి వాళ్ళ ఉద్దేశం ఏంటి అంటే ఓన్లీ ప్రచారం కోసమా లేదంటే పొలిటికల్గా స్టెప్స్ వేయటానికా?
అంటే అందరితో మేము బాగానే ఉన్నాం అని చెప్పుకోవడానికి. ఇది సౌత్లో పర్టికులర్గా బీజేపీకి ఏదో మొఘల్ సామ్రాజ్యం ఇంజ పదార్థాలతో ఆగిపోయింది అంటారే, అట్లానే అంటే సౌత్కి అన్యాయం జరుగుతుంది అనేది అందరికీ మీరంతా మాట్లాడుతూనే ఉంటారు కదా రోజు. అంటే ఇప్పుడు ఎంపీలు ఎయిట్ హండ్రెడ్ చేస్తూ ఉంటారు. చేసినప్పుడు స్టేట్ ప్రాతిపదికన తీసుకోవాలి. అంటే మనకి ఆంధ్ర ఇరవై ఐదు ఉన్నాయనుకోండి, ఓ పది పెంచడం, తెలంగాణ పదిహేడు ఉన్నాయి ఇంకో పది పెంచడం. ఈ ప్రాతిపదిక వదిలేసి జనాభా ప్రాతిపదికన చేద్దామనేది వాళ్ళ అది దుర్మార్గమైన ఆలోచన. బేసిక్గా ఇండియాకి సరిహద్దులు లేవు, రాష్ట్రాలకే సరిహద్దులు ఉన్నాయి. It is United States. దేశానికి సరిహద్దు అనేది లేదు,
అసలు ఎక్కడ రాజ్యాంగంలో లేదండి,
లేదు. రాష్ట్రాలకే సరిహద్దులు. ఈవెన్ జమ్మూ కాశ్మీర్ కూడా జమ్మూ కాశ్మీర్కి సరిహద్దు, అరుణాచల్ ప్రదేశ్కి అరుణాచల్ ప్రదేశ్ సరిహద్దు, ఉత్తరప్రదేశ్కి ఉత్తరప్రదేశ్ సరిహద్దు.
సో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా ఇవాళ లేటెస్ట్ గా స్టేట్మెంట్ ఇచ్చారు, దక్షిణ భారతదేశం మొత్తం పోలరైజ్ కావాలి అని. అలాంటి సిచ్యువేషన్ ఉందంటారా? అంటే దక్షిణ భారతదేశం అసలు ప్రత్యేక దేశం కావాలని కొంతమంది అడుగుతున్నారు ఇప్పుడు.
ఇప్పుడే ఎప్పటి నుంచో ఉంది. తమిళనాడులో ద్రవిడ ఉద్యమం ఇది, యాంటీ ఇండియా చేసిన ఇది భాషా ప్రయుక్త రాష్ట్రాలు వచ్చినప్పుడే వచ్చింది ఇది.
ఓ అప్పుడే ఉందా? ఇప్పుడు లేటెస్ట్గా రేవంత్ రెడ్డి అందుకున్నాడు దాన్ని, తెలంగాణ ముఖ్యమంత్రి.
అంటే ఇది జరిగితే అట్లాంటిది వస్తుంది. జనాభా ప్రాతిపదికన చేస్తే ఉత్తరప్రదేశ్ ఎనభై ఐదు అలా నూట యాభై అవుతాయి.
ఆ ఒక్క చాలు సెంట్రల్లో గవర్నమెంట్కి.
ఎప్పుడైనా స్టేట్ ఒక యూనిట్గా తీసుకోవాల్సిందే కానీ జనాభా ప్రాతిపదికన చేస్తే మటుకు చాలా నష్టం జరుగుద్ది. ఇప్పటికే సెంట్రల్ అలొకేషన్ ఆఫ్ ఫండ్స్ అంటే ఏ రాష్ట్రం దగ్గర నుంచి జిఎస్టీ వచ్చింది మనకు ఫిఫ్టీ పర్సెంట్ మనకు వస్తుందో, అట్లానే సెంట్రల్ ఫండ్స్లోంచి అలొకేషన్ వచ్చేది జనాభా ప్రాతిపదికన చేస్తున్నారు.
రెవెన్యూ స్టేట్ నుంచి వచ్చేదానికి
ఆ పోర్షన్
తీసుకోవట్లే.
జనాభా ప్రాతిపదికన తీసుకున్నప్పుడు నార్త్ ఇండియా
నార్త్కి ఎక్కువ వెళ్తుంది.
మరి దానికైనా సెలబ్రిటీస్ కి ఆహ్వానించడానికి ఏంటి రిలేషన్, ఏంటి సంబంధం ఏంటి?
సెలబ్రిటీస్ అంటే సౌత్ సెలబ్రిటీస్ మీరు చెప్పేది. సౌత్లో కూడా పాదం మోపాలి అనేది.